ఫ్రెండ్స్, మీ దగ్గర ఎంత కాస్ట్లీ స్మార్ట్ ఫోన్ ఉన్నా వీడియోలు తీసేటప్పుడు అది షేక్ అయి వస్తే వీడియో క్వాలిటీ మొత్తం పోతుంది. అందుకే మీ స్మార్ట్ ఫోన్ వీడియోలని సినిమాటిక్ లెవెల్లో స్మూత్గా మార్చడానికి మార్కెట్లోనే the best gimbal నా చేతిలో ఉంది. అదే DJI Osmo Mobile 6. ఇది స్టెబిలైజర్ మాత్రమే కాదు ఫ్రెండ్స్, కంటెంట్ క్రియేటర్స్కి ఇది ఒక మంచి ఎక్విప్మెంట్. ఇది ఎందుకు అంత స్పెషల్ అనేది ఈ వీడియోలో చూద్దాం. Get into video.
First దీని డిజైన్ చూడండి, స్లేట్ గ్రే కలర్లో చాలా క్లాసీగా ఉంది. దీని బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇది ఫోల్డబుల్. మడత పెట్టేస్తే అంత చిన్నగా అయిపోతుందంటే ఈజీగా మీ పాకెట్లో పట్టేస్తుంది. దీన్ని సెటప్ చేయడానికి టైం వేస్ట్ చేయక్కర్లేదు. జస్ట్ దీన్ని అన్ఫోల్డ్ చేయగానే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. దీనికి ఉన్న మ్యాగ్నెటిక్ క్లిప్ అయితే సూపర్. ఫోన్కి క్లిప్ పెట్టి టక్ మని గింబల్కి అతికించడమే. పర్ఫెక్ట్ బ్యాలెన్సింగ్ కోసం గంటలు గంటలు కష్టపడక్కర్లేదు. ఈ గింబల్లో నాకు బాగా నచ్చిన ఫీచర్ మరియు వ్లాగర్స్కి బాగా ఉపయోగపడేది బిల్ట్ ఇన్ ఎక్స్టెన్షన్ రాడ్. దీన్ని ఇలా లాగితే ఒక సెల్ఫీ స్టిక్ లాగా మారుతుంది. దీనివల్ల లాభం ఏమిటంటే మీరు గ్రూప్ సెల్ఫీలు తీసుకునేటప్పుడు లేదా హై యాంగిల్లో డ్రోన్ లాంటి షాట్లు తీయాలనుకున్నప్పుడు ఇది సూపర్గా హెల్ప్ అవుతుంది. వేరే గింబల్స్లో ఇలాంటి ఫీచర్ చాలా అరుదుగా ఉంటుంది. హ్యాండిల్ మీద కంట్రోల్ చూస్తే ఇక్కడ ఒక కొత్త సైడ్ వీల్ ఇచ్చారు. ఇది ప్రొఫెషనల్కి చాలా నచ్చుతుంది. దీంతో మీరు జూమ్ని స్మూత్గా కంట్రోల్ చేయవచ్చు లేదా ఫోకస్ని మాన్యువల్గా అడ్జస్ట్ చేసి సినిమాటిక్ బ్లర్ ఎఫెక్ట్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉన్న చిన్న ప్యానెల్లో బ్యాటరీ ఎంత ఉంది, ఏ మోడ్లో ఉన్నాం అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఇందులో ఉన్నది 3x stabilisation. మీరు నడుస్తున్నా పరిగెడుతున్నా వీడియో మాత్రం కదలకుండా స్మూత్గా వస్తుంది. ముఖ్యంగా దీని సాఫ్ట్వేర్ యాక్టివ్ ట్రాక్ 6.0 అనేది వేరే లెవెల్. మీరు ఒక సబ్జెక్ట్ని లేదా ఒక మనిషిని సెలెక్ట్ చేసుకుంటే చాలు, మీరు ఎటు కదిలితే కెమెరా అటువైపు ఆటోమేటిక్గా తిరుగుతూ వాళ్ళని ఫ్రేమ్లోనే ఉంచుతుంది. సోలోగా రీల్స్ చేసేవారికి ఇది ఒక బెస్ట్ ఫీచర్. ఫైనల్గా దీని ధర కొంచెం ఎక్కువే, కానీ మీరు ఒక సీరియస్ యూట్యూబర్ అయినా, ఇన్స్టాగ్రామ్స్ రీల్ క్రియేటర్ అయినా లేదా ట్రావెల్ బ్లాగర్ అయితే మీకు ఇది బాగా యూజ్ అవుతుంది. మీ వీడియో క్వాలిటీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. చీప్ గింబల్స్ కొని బాధపడే బదులు ఒక్కసారి దీని మీద ఇన్వెస్ట్ చేస్తే రిజల్ట్స్ మీకే తెలుస్తుంది. ఇదండి DJI Osmo Mobile 6 గురించి నా ఒపీనియన్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మేము 1000 సబ్స్క్రైబర్స్ మరియు 4000 వాచింగ్ హవర్స్ పొందాలి. ఈ మా ఛానల్కి మీరు మద్దతు, ప్రోత్సాహం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.